గూడూరు నియోజకవర్గం ప్రజలారా, మీకు జరిగిన అన్యాయం గుర్తుందా? ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కలిసి ఉన్న గూడూరు నియోజకవర్గాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లాలో విలీనం చేయడం మీరు సమర్థిస్తారా?
నెల్లూరు జిల్లా బాగుందండి.
నెల్లూరు జిల్లా బాగుంది.
నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడే బాగుంది సార్.
దగ్గరగా ఉండింది, అది ఇప్పుడు ఒక దూరం అయింది.
మీరు పడుతున్న బాధలకు కారణమెవరు? ఆంధ్రప్రదేశ్ జిల్లాల పేరుతో వైసీపీ ప్రభుత్వం ఆడిన పాచికల ఆటలో బలైందెవరు?
అన్నింటికి దగ్గరగా ఉంటుంది కదా. థర్టీ థర్టీ కిలోమీటర్స్ వెళ్ళిపోవడం బెటరా, వంద కిలోమీటర్ పోవడం బెటరా? జనరల్గా ఆలోచిస్తే ఇదే బెటర్ కదా మనకి. అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుంది, ఫెసిలిటీ ఉంది, బస్సు ఉంది, బండ్లో వెళ్ళిపోవచ్చు, వన్ అవర్ వెళ్ళిపోవచ్చు. అదే కాదు కదా, ఒక వన్ డే వేస్ట్ అయిపోతుంది బయట బయట వెళ్ళాలంటే, అది ప్రాబ్లం.
నెల్లూరు జిల్లా అంటే మనకి గూడూరుకి దగ్గరగా ఉంటుంది, ప్రజలకి కొన్ని పనులకి అనుకూలంగా ఉండేది. తిరుపతి అంటే కాస్త లాంగ్ కాబట్టి పోవడానికి కష్టంగా ఉంది. అది
ఎందుకంటే కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ముప్పై ఐదు కిలోమీటర్లు, ఇది వంద కిలోమీటర్లు అయిపోయి రావడం పోవడం కష్టంగా ఉంది.
ప్రతిరోజు పొలమంటూ కొత్త జిల్లాలో పనుల కోసం వెళ్తున్న గూడూరు ప్రజల బాధలు పోవాలంటే ఎన్డీఏ అభ్యర్థి పాశం సునీల్ను ఎమ్మెల్యేగా చేస్తే గూడూరును తిరిగి నెల్లూరు జిల్లాకు తెచ్చే సమర్థుడు.
మనం వాస్తవ పరిస్థితికి వద్దాం. మా గూడూరుని నియోజకవర్గం తీసుకెళ్లి తిరుపతిలో కలపడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి ప్రజలకి. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలంటే దాదాపు రెండు గంటలు పడుతుంది. ఈ రోడ్లు అయితే మూడు గంటలు పడుతుంది. కలెక్టర్ ఆఫీస్ ఎక్కడో ఉంది, బైపాస్ లో పెట్టిన కలెక్టర్ ఆఫీస్. ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాలంటే సేమ్ పరిస్థితి. ఏ అధికారి దగ్గర పోవాలన్నా, డిస్ట్రిక్ట్ అధికారి దగ్గర పోవాలన్నా ఇదే పరిస్థితిలో ప్రజలు ఎదుర్కొంటున్నారు. నెల్లూరు అయితే మాకు ఒక ఫార్టీ మినిట్స్ పోయి నేరుగా పోయి కలెక్టర్ గారిని కలిసో లేదా ఎస్పీ గారిని కలిసో మిగిలినటువంటి జిల్లా అధికారులను కలిసే సమస్య త్వరగా పరిష్కారం అయ్యే దిశగా మనం చేసుకోవచ్చు. ఈ రోజు గూడూరు నియోజకవర్గంలో నైన్టీ నైన్ నైన్ పాయింట్ ప్రజల అభిప్రాయం ఏంటంటే, మా గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం అన్యాయం, గూడూరుని తీసుకెళ్లి నెల్లూరులో కలపండి, మేము తిరుపతి అయితే మా ఎవరికి యాక్సెప్టెన్స్ లేదు, దయచేసి ఇది మీరు బాబు గారితోనో లోకేష్ గారితోనో మాట్లాడమని చెప్పి చాలా సార్లు నాకు అందరూ చెప్పారు. ఎంప్లాయీస్ దగ్గర నుంచి అలాగే ముఖ్యంగా మేధావులు, లాయర్లు, టీచర్స్, డాక్టర్స్, ముఖ్యంగా పేదవాడు, వలస కూలీలు కానివ్వండి, బేల్దారు మేసులు కానివ్వండి, బేల్దారు పనికి పోయేవాళ్ళు కానివ్వండి, అందరూ కూడా ముఖ్యంగా పేద వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కూడా ఇది తీవ్రమైన చర్చ ఉంది. ఎందుకంటే ఇది బుద్ధి లేని పని చేశారు, ఈ గూడూరుని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం మంచి పద్ధతి కాదు అని తీవ్ర నిరసన కూడా వ్యక్తం అవుతుంది. మేము ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఫస్ట్ డిమాండ్ అదే అడుగుతున్నాం మమ్మల్ని. కాబట్టి ఖచ్చితంగా ఆల్రెడీ లోకేష్ బాబు గారు చెప్పాం. లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఖచ్చితంగా దాన్ని పరిశీలించి చేస్తామని చెప్పి కూడా మాట ఇచ్చారు. బాబు గారు గారు కూడా చెప్పాము మేము. బాబు గారు కూడా రేపు చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ గూడూరులో కనిపెడితే ఆ విషయం కూడా చెప్తాం. అయినప్పటికీ ఖచ్చితంగా రేపు లోకేష్ బాబు గారు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా ఖచ్చితంగా ఈ విషయాన్ని ప్రజలకి తెలియజేస్తామని. మేమైతే నా పర్సనల్ కావచ్చు, అంటే ప్రజల యొక్క ఇబ్బందులే నా పర్సనల్, వాళ్ళ యొక్క భావాలే నా భావం. కాబట్టి ఖచ్చితంగా మేము వచ్చిన తర్వాత గూడూరుని నెల్లూరు జిల్లాలో కలిపేందుకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.